సంచికలో స్వలింగ సంపర్కం మరియు కృష్ణ చైతన్యం. ఇతర పురుషుల పట్ల ఆకర్షితులైన పురుషులు ఉన్నారు, మరియు ఇతర మహిళల పట్ల ఆకర్షితులవుతున్నట్లు భావించే స్త్రీలు ఉన్నారు. నిజాయితీగల వ్యక్తి ఆధ్యాత్మిక జీవితంలో ఎలా సాధన చేసి విజయం సాధించగలడు? ఈ రోజుల్లో స్వలింగ సంపర్కం ఒక పెద్ద అంశం. ఇతర పురుషుల పట్ల ఆకర్షితులయ్యే పురుషులు మరియు ఇతర మహిళల పట్ల ఆకర్షితులయ్యే స్త్రీలు ఉన్నారు. ఇది మంచిదా చెడ్డదా అని చర్చించవచ్చు, కానీ వాస్తవం ఏమిటంటే ఈ ధోరణి ఉన్న చాలామంది కూడా కృష్ణుడి పట్ల ఆకర్షితులవుతారు మరియు భక్తి జీవితాన్ని అనుసరించడానికి ప్రయత్నిస్తారు మరియు వాస్తవానికి, వారు తరచుగా మన ఉద్యమంలో చాలా సవాళ్లను ఎదుర్కొంటారు. నిజాయితీగల వ్యక్తి ఈ అడ్డంకులను ఎలా అధిగమించి ఆధ్యాత్మిక జీవితంలో సాధన చేసి విజయం సాధించగలడు? లింగం లేదా లైంగిక ధోరణితో సంబంధం లేకుండా కృష్ణుడు మనందరినీ ఆత్మలుగా ప్రేమిస్తాడు. మన భౌతిక గుర్తింపును వదిలించుకుని ఆయన వైపు తిరిగి వెళ్లడం గురించి ఇక్కడ ముఖ్య విషయానికి. ఈ వ్యాసంలో స్వలింగ సంపర్కం మంచిదా చెడ్డదా అనే దాని గురించి నేను చర్చించబోవడం లేదు, లేదా దాని సంస్థాగత అంశాలలోకి కూడా ప్రవేశించను. బదులుగా, కృష్ణుడితో శాశ్వతంగా అనుసంధానించబడిన ఆత్మగా, శారీరక గుర్తింపు యొక్క వేదికను అధిగమించడానికి మరియు ఆత్మగా తన శాశ్వత స్వభావంతో తిరిగి చేరుకోవడానికి పోరాడుతున్న అతని లేదా ఆమె కృష్ణ చైతన్య సాధనలో సంభావ్య సవాళ్లపై నేను దృష్టి పెడతాను. మొదటి విషయానికి ఏమిటంటే, భగవద్గీత ప్రారంభంలోనే, మనం శరీరం కాదు, శరీరం లోపల ఉన్న ఆత్మ అని నిర్వచించబడింది. కష్టం ఏమిటంటే, మనం శరీరంతో గుర్తింపు పొందుతాము, మనల్ని మనం ఒక నిర్దిష్ట దేశ పౌరులుగా, ఒక నిర్దిష్ట కుటుంబం, సంస్కృతి, జాతి, లింగం మొదలైన వాటి సభ్యులుగా భావిస్తాము. వాస్తవానికి, మనం పురుషుడిం కాదు, స్త్రీలం కాదు, కానీ ఆత్మ ఆత్మలు, కృష్ణుడి భాగాలు. కొందరు తమను తాము పురుషుడిగా చూడటంలో మరియు స్త్రీలను ఆనంద వస్తువులుగా చూడటంలో ఇబ్బంది పడుతుంటే, మరికొందరు తమను తాము స్త్రీలుగా గుర్తించడంలో మరియు పురుషులను ఆనంద వస్తువులుగా చూడటంలో ఇబ్బంది పడుతుంటారు. అయితే, చివరికి, ఇద్దరూ అసంతృప్తి చెందుతారు, ఎందుకంటే మనం కోరుకునే ఆనందం లైంగిక సంబంధాలలో కనుగొనబడదు, ఒకరు పురుషుడు లేదా స్త్రీ పాత్ర పోషించినా సరే.
ఈ కోణంలో, భిన్న లింగ సంపర్కులకు మరియు స్వలింగ సంపర్కులకు సమస్య యొక్క మూలం ఒకటే, శారీరక గుర్తింపు. మనం శరీరం అని భావించినంత కాలం, మనం పురుషుడు లేదా స్త్రీగా కొంత పాత్ర పోషిస్తాము. భౌతిక కోరికల కారణంగా, మనం ఒకదాని నుండి మరొకదానికి మారాలని కూడా అనుకోవచ్చు. అయినప్పటికీ, ఏ సందర్భంలోనైనా, లక్ష్యం ఒకటే, నేను పురుషుడిని కాదు లేదా స్త్రీని కాదు, కానీ ఒక అతీంద్రియ ఆత్మ అని అర్థం చేసుకోవడం, ప్రేమ బంధంలో కృష్ణుడితో శాశ్వతంగా అనుసంధానించబడి ఉండటం, మరియు నిజమైన ఆనందం ఈ భౌతిక ప్రపంచంలో లైంగిక సంబంధాలలో, లింగంతో సంబంధం లేకుండా, కానీ ప్రభువుతో ఈ ప్రేమపూర్వక సంబంధాన్ని ఏర్పరచుకోవడంలో మాత్రమే కనుగొనబడుతుందని అర్థం చేసుకోవడం. ఈ శాశ్వత సంబంధాన్ని కృష్ణ చైతన్య సాధన ద్వారా తిరిగి స్థాపించవచ్చు మరియు సాధన చేయడానికి మనకు ఇతర భక్తుల సహవాసం అవసరం, ముఖ్యంగా ప్రారంభంలో. అయితే, భక్తుల సహవాసంలోకి గే లేదా లెస్బియన్గా రావడం కొన్ని సవాళ్లను తీసుకురావచ్చు. మొదటి సవాలు ఇతర భక్తుల ప్రతిచర్య మరియు దానికి సంబంధించిన అన్ని సమస్యలు. సాంప్రదాయ సంస్కృతి ఉన్న అనేక దేశాలలో, స్వలింగ సంపర్కులు తీవ్రమైన వివక్షను ఎదుర్కోవచ్చు. ఇది మన తత్వశాస్త్రం ప్రకారం కాదు, మనం ప్రజలను ఆత్మలుగా చూడాలి మరియు దేవాలయాలను అన్ని షరతులతో కూడిన ఆత్మలకు చికిత్స పొందే అవకాశం ఉన్న ఆసుపత్రులుగా చూడాలి, కానీ అపరిపక్వ భక్తులతో వ్యవహరించేటప్పుడు ఇది తరచుగా జరుగుతుంది. కాబట్టి, మొదటి సవాలు దాని నుండి తనను తాను రక్షించుకోవడం. ఇక్కడ పరిష్కారం ఏమిటంటే, తీర్పుకు భయపడకుండా సహవాసం చేయగల మరియు తన ఆధ్యాత్మిక జీవితంలో సవాళ్లను ఎదుర్కోవడంలో సహాయపడగల పరిణతి చెందిన భక్తులను కనుగొనడం. మా ఉద్యమంలో విడాకులు మరియు పునర్వివాహాలు, వివాహం వెలుపల పిల్లలు పుట్టడం లేదా నిర్లక్ష్యం చేయబడటం, గృహహింస మొదలైన అనేక ఇతర తీవ్రమైన సమస్యలు ఉన్నాయి. నైతిక క్రూసేడ్ను ప్రారంభించాలనుకునే వారు వీటి నుండి ప్రారంభించడాన్ని పరిగణించవచ్చు. రెండవ విషయానికి ఏమిటంటే, ఎవరైనా ఏ స్థితిలోనైనా కృష్ణ చైతన్యాన్ని ఆచరించవచ్చని అర్థం చేసుకోవాలి.
కృష్ణ చైతన్యంలో అతని పురోగతి త్వరగా సాగడానికి అనేక నియమాలు మరియు నిబంధనలు పాటించాలని సిఫార్సు చేయబడింది. కానీ ఎవరైనా అన్ని నియమాలను పాటించలేకపోయినా, ఒకరు కృష్ణ చైతన్యాన్ని ఆచరించడం ఎప్పటికీ ఆపకూడదు. కొన్నిసార్లు, ఇతరులు తక్కువ స్థితిలో ఉన్నట్లు భావించే పరిస్థితి ఆధ్యాత్మిక పురోగతికి అనుకూలంగా ఉంటుంది. అది వినయాన్ని పెంపొందించుకోవడానికి మరియు కృష్ణుడిలో మరియు ఉన్నత భక్తులలో ఆశ్రయం పొందేలా చేస్తుంది. అడ్డంకులను సరైన దృక్కోణం నుండి తీసుకున్నప్పుడు అవి మనకు ఎదగడానికి సహాయపడతాయి. మూడవ అంశం భావోద్వేగ మరియు లైంగిక సవాళ్లు. ఒక కోణంలో, స్వలింగ సంపర్కుడు ఎదుర్కొనే సమస్యలు భిన్న లింగ సంపర్కుడు ఎదుర్కొనే సమస్యలకు భిన్నంగా లేవు. ఇద్దరికీ సంబంధాల అవసరం ఉంది మరియు లైంగిక కోరికలను ఎదుర్కోవాలి. ఇక్కడ తేడా ఏమిటంటే భిన్న లింగ సంపర్కుడికి లేఖనాలలో స్పష్టమైన మార్గం సూచించబడింది. కుటుంబ జీవితంలోకి ప్రవేశించి కుటుంబాన్ని స్థాపించడానికి మరియు నిర్వహించడానికి తన కామాన్ని ఉపయోగించడం. తన పిల్లలను పెంచడం ద్వారా మరియు తన భార్య లేదా భర్తను చూసుకోవడం ద్వారా ఒక వ్యక్తి తన కామాన్ని శుద్ధి చేసుకోవచ్చు మరియు క్రమంగా ఆధ్యాత్మిక వేదికకు ఎదగవచ్చు. అయితే, దీనికి సరైన మనస్తత్వంతో కుటుంబ జీవితంలోకి ప్రవేశించడం అవసరం. ఒకే లింగానికి ఆకర్షితులైతే, ఆ ప్రశ్న మరింత క్లిష్టంగా మారుతుంది, ఎందుకంటే అలాంటి స్పష్టమైన మార్గం అందుబాటులో లేదు. ఒకరు ఒక పత్రంపై సంతకం చేయవచ్చు కానీ పిల్లలను కనడానికి అవకాశం లేకుండా, వివాహానికి నిజమైన ఉద్దేశ్యం ఉండదు. కుటుంబాన్ని ఏర్పాటు చేయడానికి బదులుగా కేవలం ఆనందాన్ని పొందడమే లక్ష్యంగా ఉన్న భిన్నలింగ వివాహాలు కూడా నిజంగా ఆశీర్వదించబడవు. వివాహం యొక్క వేద భావన ఏమిటంటే, పిల్లలను గర్భం దాల్చడం మరియు వారు భగవంతుని భక్తులుగా మారడానికి వారికి విద్యను అందించడం. ఈ పరిస్థితిలో, ఆధ్యాత్మిక గురువుతో సంబంధం మరింత ముఖ్యమైనది, ఎందుకంటే ఆధ్యాత్మిక సూచనల పరంగా ఆధ్యాత్మిక గురువు చివరి పదం మాత్రమే కాదు, తన శిష్యుడు ఎదుర్కొనే సవాళ్లకు అనుగుణంగా ఆధ్యాత్మిక సాధన సూత్రాలను వంచడానికి అధికారం ఉన్న ఏకైక వ్యక్తి ఆయన. ఉదాహరణకు, విడాకులు తీసుకోవడానికి ఎవరికీ అధికారం లేదు, కానీ ఆధ్యాత్మిక జీవితంలో తన శిష్యుడికి ఇది ఉత్తమ అవకాశం అని అతను చూస్తే ఆధ్యాత్మిక గురువు రాయితీలు ఇవ్వవచ్చు.
అదేవిధంగా, ఆధ్యాత్మిక గురువు అవసరమైన విధంగా ఇతర రంగాలలో రాయితీలు ఇవ్వవచ్చు. ఆధ్యాత్మిక గురువు ఇచ్చిన రాయితీలు కాకుండా, అతని అభిరుచులు మరియు దృఢ సంకల్ప స్థాయిని బట్టి పరిగణించగల కొన్ని మార్గాలు ఉన్నాయి. బ్రహ్మచారిగా ఉండటానికి ప్రయత్నించవచ్చు. ఇది చాలా కష్టమైన మార్గం మరియు దీనికి చాలా ఆధ్యాత్మిక బలం అవసరం. చేరినప్పుడు స్వలింగ సంపర్కులుగా ఉన్నప్పటికీ కృష్ణ చైతన్యంలో ఉన్నత అభిరుచిని పొందగలిగిన భక్తులు కొందరు ఉన్నారు మరియు తద్వారా ఆదర్శప్రాయులుగా అంగీకరించబడే వరకు బ్రహ్మచారులుగా ఉండగలిగారు మరియు సహజంగానే, బయట నివసిస్తున్నప్పుడు కూడా అదే చేయగల మరికొందరు ఉన్నారు. ఇది చాలా కష్టమైన మార్గం, కానీ కొందరు ఆధ్యాత్మిక ప్రక్రియపై దృష్టి పెట్టగలిగితే దీన్ని చేయగలరు. మరొక ఎంపిక ఏమిటంటే, వ్యతిరేక లింగానికి చెందిన వ్యక్తితో, మంచి మరియు మద్దతు ఇచ్చే వ్యక్తితో సంబంధాన్ని ఏర్పరచుకోవడానికి ప్రయత్నించడం మరియు కుటుంబ జీవితంలోకి ప్రవేశించడం. అతని విషయంలో ప్రయోజనం ఏమిటంటే, ఒకరు లైంగికంగా సంతృప్తి చెందకపోయినా, ఈ సంబంధం అతని శారీరక అవసరాలను తీర్చగలదు. జీవిత భాగస్వామి మద్దతు ఇస్తే, ఇది ఒకరి భావోద్వేగ ఇబ్బందులను పరిష్కరించడంలో ఎంతో సహాయపడుతుంది. ఇవి తరచుగా లైంగిక సవాళ్లకు ఆధారం. సహజంగానే, ఇక్కడ కూడా విషయాలు చాలా తప్పుగా మారవచ్చు, కాబట్టి ఇది చాలా జాగ్రత్త అవసరమయ్యే మార్గం. ఈ ఎంపికను ప్రయత్నించాలనుకుంటే, తీర్పు లేని అనుభవజ్ఞులైన భక్తుల నుండి కొంత దృఢమైన మార్గదర్శకత్వం అవసరం. ఇంతకంటే మంచి ఎంపిక మరొకటి సాధ్యం కాకపోతే, ఒకే లింగానికి చెందిన వ్యక్తితో ఏకపత్నీవ్రత సంబంధానికి పరిమితం చేసుకోవచ్చు. ఇతర అవకాశాలు విఫలమైనప్పుడు పురుష శిష్యుడికి దీనిని సిఫార్సు చేసిన శ్రీల ప్రభుపాదుల నుండి ఒక ప్రాధాన్యత ఉంది. ఆదర్శానికి దూరంగా ఉన్నప్పటికీ, ఈ ఎంపిక సహజంగానే అత్యంత ప్రమాదకరమైన ఎంపిక అయిన వ్యభిచార లైంగికతను నివారించడానికి అనుమతించవచ్చు. అక్కడి నుండి, ఒకరు కృష్ణ చైతన్యాన్ని అభ్యసించడం కొనసాగించవచ్చు మరియు క్రమంగా కామ వేదిక నుండి కృష్ణుడి పట్ల ఆధ్యాత్మిక ప్రేమ వేదికకు ఎదగవచ్చు, ఏదైనా గృహస్థుడు చేయవలసి వచ్చినట్లే. ఇక్కడ విషయానికి ఏమిటంటే, వివేకంతో ఉండటం మరియు ఎల్జీబీటీ ఆలోచనతో ప్రారంభించకూడదు. ఇది సమాజానికి చాలా హానికరం. వివాహం అనేది పిల్లలను కనడానికి ఒక సంస్థ. ఇది ఒకే లింగానికి చెందిన ఇద్దరు వ్యక్తులను కలిగి ఉన్నప్పుడు అది అర్థవంతం కాదు.
స్వలింగ సంపర్కం గురించి చర్చించేటప్పుడు తరచుగా ప్రస్తావించబడే మరో విషయానికి ఏమిటంటే, వేదాలలో స్త్రీల వలె దుస్తులు ధరించి ప్రవర్తించే నపుంసకుల గురించి ప్రస్తావన ఉంది. ఊర్వశి శాపం కారణంగా పాండవుల వనవాసం యొక్క చివరి సంవత్సరంలో అర్జునుడు కూడా అలాంటి నపుంసకులలో ఒకడు అయ్యాడు. ఈ కాలంలో, అతను చీరలు ధరించాడు, జడతో పొడవాటి జుట్టు కలిగి ఉన్నాడు, స్త్రీలతో నివసించాడు మరియు మహాభారతంలో వివరించిన విధంగా ఉత్తరకు నృత్యం నేర్పించాడు. ఇది లింగమార్పిడి అనే ఆధునిక ఆలోచనలా అనిపించవచ్చు. అయితే, ఒక కీలకమైన తేడా ఉంది. వేదాలలో వివరించిన విధంగా నపుంసకులకు స్త్రీల పట్ల ఆకర్షణ లేదు, కానీ పురుషుల పట్ల కూడా ఆకర్షణ లేదు. వారికి కామం లేనందున, వారు సాధారణ పురుషులు మరియు స్త్రీల కంటే స్వచ్ఛంగా పరిగణించబడ్డారు మరియు అందువల్ల శుభప్రదంగా పరిగణించబడ్డారు. నపుంసకులను ప్రస్తావించే గ్రంథాల భాగాలను అర్థం చేసుకోవడానికి ఇది కీలకమైన అంశంగా కనిపిస్తుంది మరియు సాధ్యమయ్యే లక్ష్యం కూడా. వేద సంస్కృతి అంటే కామం నుండి విముక్తి పొందడం నేర్చుకోవడం మరియు దానిపై చర్య తీసుకోవడం ద్వారా జ్వరాన్ని పెంచుకోవడం మాత్రమే కాదు. వేదాల రహస్యాలు, చైతన్య చంద్ర దాస అనేది పాఠకుల మద్దతు ఉన్న ప్రచురణ. కొత్త పోస్ట్లను స్వీకరించడానికి మరియు నా పనికి మద్దతు ఇవ్వడానికి, ఉచిత లేదా చెల్లింపు సబ్స్క్రైబర్గా మారడాన్ని పరిగణించండి.
My B C S channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S slash slash YouTube dot com at MyBCS మూడు మూడు మూడు.